అదేవిధంగా నిన్న జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేడుకలో మా నాయకులు అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎంతో సీనియర్లు, పవన్ కళ్యాణ్ గారు మెచ్చిన నాయకులు కాబట్టి అంతమంది ఎమ్మెల్యేలు మినిస్టర్లతో పాటు సమానంగా విలువ ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు చాలా తక్కువ కాలంలో జనసేన పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించి కండువా కప్పిన తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అంతటి ప్రిఫరెన్స్ ఇస్తూ అంతటి వేదిక మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మైకు అప్పచెప్పిన టైంలో ఆయన చాలా ఉద్రేకంగా, చాలా భావోద్వేగంతో, బాధతో మాట్లాడిన మాటలు తీసుకొని మా ఒంగోలులో కొంతమంది నిన్నగాక మొన్న వైఎస్ఆర్ పార్టీని బాడీలోకి ఇంజెక్ట్ చేసుకొని ఆ వైఎస్ఆర్ రక్తాన్ని మొత్తాన్ని ఇంజెక్ట్ చేసుకొని మాట్లాడాడు నాకు ఇన్ఛార్జ్. ఆయన ఒకటే అడుగుతున్నా, నువ్వు ఎప్పుడు ఈ పార్టీలోకి వచ్చావు? వైఎస్ఆర్ పార్టీలో మేము పార్టీ దినో ఆవిర్భావ దినోత్సవం నుంచి ఉన్నవాళ్ళం. మేము పార్టీ జెండా పట్టిన కాడి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెనకాల ఉండి ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో ఆయన మొట్టమొదటిసారి ఆయన ఓటు వేసిన కాడి నుంచి మేమందరం ఇక్కడ ఉన్న నాయకులందరూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంచారు. ఒకటే చెప్తున్నాం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తొంభై తొమ్మిది ఎలక్షన్ కాడి నుంచి కానీ, రెండు వేల నాలుగు ఎలక్షన్ కానీ, రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో ప్రజారాజ్యం పార్టీ వచ్చినా కానీ అందరూ వీడకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అనుచరులుగా ఉండి రెండు వేల పద్నాలుగులో ఆయన ఓడిపోయిన తర్వాత రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ఆయన వెనకాల ఆయన అంటుండి ఉండి మేమందరం బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వెనకాల జనసేన మన వైఎస్ఆర్ పార్టీలోకి మేము కూడా జాయిన్ అవడం జరిగింది. మేము ఒకటి అడుగుతున్నాం ఇన్ఛార్జ్ గారు, ఒంగోలు వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ గారు, మీరు ఆ రోజు రెండు వేల పన్నెండు ఎలక్షన్ టైంలో మీరు జన మన వైఎస్ఆర్ పార్టీలోకి ఏం అంత ప్రేమ ఉండి మీరు ఒంగోలులో వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆహ్వానం మీద ఒంగోలు వైఎస్ఆర్ పార్టీలో పార్టీలో జాయిన్ అయ్యి తర్వాత ఏమి ఎలక్షన్ చేశారు మీరు ఒంగోలు మండలంలో ఉండి? ఎంతమందిని ఓటర్లని మీరు ప్రభావపరిచి ఒంగోలు నియోజకవర్గంలో ఓటర్లు మీరు చేశారు? మీరు అంతటి నాయకులు అందరికీ తెలుసు ఒంగోలు నియోజకవర్గంలో. రెండు వేల పద్నాలుగులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఓటేయమని చెప్పావా? రెండు వేల పంతొమ్మిదిలో నీ పక్కన తిరిగే మా వ్యక్తి ఉన్నాడు, మీ చిన్ననాటి స్నేహితుడు, మీకు చిన్న మీ ఫస్ట్ నుంచి మీ అంచుడిగా ఉన్న వ్యక్తి మా ఇప్పుడు మా జనసేన పార్టీలో ఉన్న సురేష్ గారు. వాళ్ళకి మీరేం చెప్పారని ఆయన కూడా చెప్తాడు కొంచెం ఆగితే. ఒకటి నేను ఒకటే అడుగుతున్నాను, ఈరోజు ఏ నాయకుడైనా సరే, దమ్ము ధైర్యం ఉన్న ఏ నాయకుడైనా సరే, ఒక పార్టీ సభలో, తన పార్టీ సభలో నా తన ఆరాధ్య దైవమైన రాజశేఖర రెడ్డి గారి పేరు జనసేన పార్టీ స్టేజ్ మీద పేరెత్తారుతున్న పేరెత్తిన దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు ఎవరైనా ఉంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లో ఇప్పుడు కూడా వెనకాల రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంటుంది ఆయన ఆయన ఇంట్లో గోడ మీద. ఏమండి ఇన్ఛార్జ్ గారు, వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ గారు, మీ ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉందో ఒకసారి చూపించండి అందరికీ. మీ మనస్తత్వం ఏందో అందరికీ తెలుసు. ఒంగోలు నియోజకవర్గంలో నిన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను జరిగేటప్పుడు వాసు ఓడిపోతున్నాడు మనకెందుకు అని చెప్పి మీరు ఎంత మాత్రం ప్రచారం చేశారో ఒంగోలు మండలంలో అందరికీ తెలుసు. మీ సొంత మీ అత్తగారు ఊరిలో మెజార్టీ వచ్చింది వాసు గారికి అని అంటున్నారు. అది నీ వల్ల కాదు, ఆడ రాఘవన్న ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన వల్ల. ఇంకొకటి, మీరు ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఇన్ని మాటలు మాట్లాడారు. ఏమండి, వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్, ఇంట్లో ఆడవాళ్ళని ఎందుకు తీసుకొస్తున్నావు, నీకేం సంబంధం, నీకేం సంబంధం, నువ్వు అసలు నువ్వేందో బొడ్డు కోసి పుట్టినట్టుగా వైఎస్ఆర్ పార్టీ రక్తం అంతా నిమ్మి మిడిచుకొని నువ్వు మాట్లాడుతున్నావు, నీకేం సంబంధం? ఒకటే చెప్పదలుచుకున్నావు, ఇన్ఛార్జ్గా ఏదో ఎలా పెడదామని నిన్ను ఏదో టెంపరీ మ్యాన్ అంటే బాబు మోహన్ క్యారెక్టర్ ఏదో అంటుంటారు, అట్లాంటిది నీకు ఇచ్చారు ఆ పదవి, దాన్ని నిర్వర్తించుకొని నీ పని నువ్వు చేసుకొని వెళ్ళు. ఇంకొకటి, మాతో మీతో పాటు నిన్న టేబుల్ మీద కూర్చో ప్రెస్ మీట్లో మాట్లాడిన కొంతమంది నాయకులు మాతోనే అన్నారు ఈ మాట. ఏమన్నారంటే, ఎవడో సవరాలు అమ్ముకునేవాడు అంచర్లో మేము అన్నారు మమ్మల్ని. సవరాలు అమ్ముకునేవాళ్ళు కాదు, సారీ సారీ, చెక్క పక్క పిన్నిసులో చెక్క దువ్వెనలు కేట్ బాల్ అమ్మేవాడితో ఇచ్చారు ఏంది ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి. మీరు దయించి మీ పక్కన ఉన్న వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయటంలా ఈరోజు వాళ్ళు పక్క నియోజకవర్గం జిల్లా అధ్యక్షుల దగ్గరికి వెళ్ళి బొకేలు ఇచ్చుకొని వాళ్ళు తిరిగేసి వస్తున్నారు. అదేవిధంగా ఇంకొక ఆయన మండల నాయకులు మాట్లాడారు, ఏమండి దేవి సీడ్స్లో మీరు ప్రతి నెల తెచ్చుకున్న డబ్బులు ఏమైనాయి? ఒకటి అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పండి. మా పురిణి ప్రభావతి గారు సొంత అల్లుడికి షిఫ్ట్ ఆపరేటర్ పోస్టు పెట్టుకుంటే మీరు చేసిన ఆ అవినీతి భాగవతానికి అక్కడ ఒంగోలు మండలంలో మన మీ మీ కబండాస్తాల్లో నలిగిపోతున్న ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ ప్రజలు ఏ విధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎంతమంది నలిగిపోయి నిన్న తొమ్మిది వేల మెజార్టీ రావాల్సిన ఆరు వేల మెజార్టీ రావాల్సిన కొత్తపట్నం మండలంలో మైనస్ వచ్చిందంటే మాకు కారకులు ఎవరు? మీరే కాదా, మీ నాయకత్వం కదా? ప్రతి ఓళ్ళు వాసన దగ్గర ముత్తుకున్న వాళ్ళే. ఈ వ్యక్తి వల్ల నాశనం అయిపోతుంది పార్టీ, ఈ వ్యక్తి వల్ల నాశనం అయిపోతుంది. మేము ఒకటే అడగదలుచుకున్నాం, మేము ఆ పార్టీ వద్దనుకొని వచ్చేసాం. వచ్చిన తర్వాత మా నాయకుడి మీద, మా అధినాయకుల మీద ఏదైనా సరే అవాకులు చవాకులు పేలితే కొంతమంది నాయకులు అంటున్నారు, అందరం కలిసి తిరిగాం బ్రదర్స్, దయచేసి ఏందో భాగవతాలు బయట పెడతానంటే అందరు భాగవతాలు బయటకు వస్తాయి. భాగవతాలు పెడతామంటే అందరు భాగవతాలు వస్తాయంటే ప్రతి ఓడికి మైనస్ ఉంటుంది. ఆ మైనస్ని బయట పెట్టుకుంటా పోతే ఏమైతే ఎక్కడ దాకా పోద్ది? మీరు కూడా తగ్గి మాట్లాడితే రేపు మళ్ళీ కౌంటర్ వస్తుంది. మేము కూడా చెప్తున్నాం, మా దగ్గర ప్రతి కౌంటర్ ఉంది. మీ అందరూ దయించి ఎక్కువ తక్కువ మాట్లాడకుండా ఏదైనా రాజకీయం చేయదలుచుకుంటే చెయ్యండి అంతవరకే. ఈ రోజుకి నిన్న మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం ఎమ్మెల్యే గారు గెలిచినప్పుడు వాళ్ళ ఇంటికి పోయి బొకే ఇచ్చి వచ్చారు. ఇదే ఇన్ఛార్జి, మీ ఇన్ఛార్జి ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి బొకే ఇచ్చి వచ్చారు. అందరికీ తెలుసు ఈ విషయం. అతనికి ఇచ్చిన దాని మీద ఎంత బాధపడుతున్నారో మీ పార్టీ వాళ్ళే ఆలోచన చేసుకోవాలి. ఇది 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 ఇదే ఆఖరిగా మేము చెప్తున్నాము. ఇంతటితో వదిలేస్తే పద్ధతిగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్. అక్కడ అనింది జగన్మోహన్ రెడ్డి గారి మీదే అనింది, ఇంట్లో సుబ్బారెడ్డి గారు భిక్ష, ఆ భిక్ష, వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్. దయచేసి మాట్లాడద్దు. మాట్లాడితే మాత్రం ఇంతకు మించి ఇంతకు మించి ఎక్కువ మా దగ్గర మీ జాబితా ఉంది, మేము మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి.
ఉదయం జరిగిన ప్రెస్ మీట్ గురించి చెప్పారు. ఉదయం జరిగిన ప్రెస్ మీట్లో మాట్లాడిన సింగిల్ ఓటర్స్ పెద్ద మనుషులందరికీ కూడా ఇదేదో మేము కావాలని మేము చెప్పట్లేదండి. ఆ మీడియాలో కూర్చున్న వాళ్ళల్లో ఎడమ వైపు కూర్చున్న వాళ్ళు కుడివైపు వాళ్ళని, కుడివైపు కూర్చున్న వాళ్ళు ఎడమ వైపు వాళ్ళని వాళ్ళే మాట్లాడారు ఎన్నోసార్లు. వాసన దగ్గర ముందు, వాసన ముందే మేము కూడా ఉంటే వాసన ఎన్నోసార్లు వాళ్ళని తిట్టి ఇట్టా కదా మీరు పార్టీ పరువు తీస్తుంది అన్న విషయం చర్చకు కూడా ఎన్నోసార్లు వచ్చింది. వాళ్ళందరూ కూడా వాసనని ఈరోజు విమర్శించే స్థాయి ఒకటి. ఇక్కడ కూర్చున్న మేము ఎవ్వరం కూడా గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఎవరిని విమర్శించే స్థాయి, వాళ్ళని అనే స్థాయి ఎవరికీ లేదు. వాసనకుందా అంటే ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యారు, రెండు సార్లు మినిస్టర్ అయ్యారు, అట్లా అంటే ఉందా అని అంటారేమో. వాళ్ళిద్దరికీ లోపూచీన లోగుట్టున ఎన్ని జరిగినాయో ఎవరికీ తెలియదు. ముఖ్యంగా అక్కడ ఉన్న వాళ్ళకి, చాలా పర్సనల్గా ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
కానీ ఉదయం వాళ్ళు మాట్లాడే మాటల్లో వాళ్ళ మొహాల్లో మాత్రం ఒకటే కానొచ్చింది, ఏంటంటే అరే మేము వాసన గురించి తప్పుగా మాట్లాడుతున్నాం, మాట్లాడకపోతే మాకు పైనుంచి ప్రెజర్ వస్తుంది అని. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగిన విషయం ఏంటంటే, ఈవెన్ ప్రెస్ మీట్ అయిపోయి ఒక్కొక్కరు ఇప్పుడు ఎట్లయితే మాట్లాడి పక్కకి వెళ్ళారో వాళ్ళందరూ కూడా విత్ ఇన్ సెకండ్స్లో వాసన్నకి ఫోను మెసేజ్ చేసి, అన్నా మమ్మల్ని క్షమించు, మమ్మల్ని క్షమించు, విత్ ప్రూఫ్స్తో సహా ఉన్నాయి, పేర్లు ఎందుకులేండి. ఒక్కొక్కరు మాట్లాడతారు. మరి వాసన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే ఇంటి దగ్గర టిఫిన్ చేయకుండా కూడా వచ్చి వాసన్న వాళ్ళ ఇంట్లో టిఫిన్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇంకొక ఆయన అన్న ఎవరు అన్నారు, అసలు ఎవరు కూడా వాళ్ళందరి గురించి కూడా మాట్లాడే స్థాయి కూడా మాది కాదు, ఎందుకంటే మేము తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ఇందాక మా మాధవన్న చెప్పారు, ఇప్పుడు మేమున్న ఇరవై మంది కార్పొరేటర్లకి వాసన్న దగ్గర ఉన్నామనంటే అక్కడ ఉదయం మీడియాలో కూర్చున్న వాళ్ళందరూ కూడా నిన్నటి నుంచి అందరూ స్క్రోలింగ్స్ పెట్టారు, ఊసర వెళ్ళి ఊసర వెళ్ళి అని. మరి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి పునాది వేసింది, ఆయన రాజకీయంగా బలపడింది కాంగ్రెస్ పార్టీలో. ఆయనకు అన్యాయం జరిగింది, మా నాన్నగారు చనిపోతే నాకు పదవి ఇవ్వలేదు అని ఆయనకు అన్యాయం జరిగిందని పక్కకు వచ్చారు. మరి అప్పుడే మీరందరూ అందరూ వచ్చాం కదా వాసన్నతో పాటే, అప్పటికి మీరు వచ్చింది మా పదవుల్లోనో మా మా పెద్దోళ్ళో లేకపోతే మా ఇంట్లో వాళ్ళు మా కుటుంబీకులు మా సంబంధీకులు వాళ్ళందరూ కూడా వాసన్నకి అటాచ్ అయ్యి ఉన్నారు. ఒక నాయకుడు అంటే పార్టీకి సంబంధం ఉండకూడదు, నాయకుడిగా ఎదగాలి. ఆ నాయకుడు ఎక్కడున్నా ఏ పార్టీగా ఉన్నా ఇండిపెండెంట్గా ఉన్నా నాయకుడిని చూసి రావాలి. సో మేమందరం కూడా వాసన్న ఎమ్మటే ఉన్నాం ఆ రోజు నుంచి. పోనీ ఇంకో ఇంకోది ఏదన్నా నాయకుడు ఎవరన్నా అట్లానే మాకు కనెక్ట్ అయ్యి ఉంటే మేము ఇంకొక నాయకుడితో ఉండేవాళ్ళం, మేము ఆయన వెన్నంటే ఉండేవాళ్ళం. కానీ వాసన్న ఉన్నారు, ఆయనతో ఉంటే భవిష్యత్తు బాగుంటుందనో లేకపోతే రాజకీయంగా ఆయన అన్నట్టు రాజకీయంగా ఇంకా లేకపోతే మానుకుందామనో ఇక్కడ ఉన్న ఇరవై మంది కూడా కార్పొరేటర్లు అందరూ అట్లానే ఉన్నారు. మరి మీరు అన్నారు చాలా మంది ఇన్ఛార్జిని పెట్టారు, జిల్లా ఇన్ఛార్జిని పెట్టారు, లోకల్ ఇన్ఛార్జిని పెట్టారు. ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి సంభాషణలు జరిగినాయి, మీరు వెళ్ళొద్దు ఉండిపోండి ఇక్కడే ఉండండి అని. మరి ఉన్న ఇన్ఛార్జీలు కానీ ఎవరు కూడా మీరు ఈ పార్టీ గుర్తు మీద గెలిచారు కదా మీరు ఎట్లా వెళ్తారు ఇక్కడే ఉండండి అని ఏ ఒక్క ఇన్ఛార్జి కూడా ఏ ఒక్క కార్పొరేటర్ని కూడా ఎందుకు అడగలేదు? ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మేమేం వాసన్నమ్మటే ఉన్నామే తప్పితే వెళ్ళిపోతాం అన్న వాళ్ళని ఏం బతిలాడలేదు వాసన్న. నన్ను నమ్మిన వాళ్ళు నా వెంట ఉండాలనుకున్న వాళ్ళు ఉండండి అన్నారు, మేము ఉన్నాము. మరి ఇంతమంది ఇన్ఛార్జీలను వీళ్ళందరినీ పెట్టారు కదా, ఏ మీరందరూ పార్టీ జెండా ఉన్న మీద ఉన్నారు అని అన్నారు. వాళ్ళలో ఒక్కళ్ళు కూడా వచ్చి మమ్మల్ని ఎందుకు ఇక్కడ ఉన్న ఇరవై మందిని ఎవరిని అడగలేదు వాళ్ళు, మీరు ఇక్కడే ఉండండి మీరు వెళ్తున్నారంట కదా వాసన్నమ్మట అని. దేనికి ప్రలోభాలు పెట్టారు, అన్న అన్ని ఇచ్చారు ఇన్ని ఇచ్చారు అని అన్నారు, ఏమీ ఇవ్వలేదు. నిస్వార్థంగా ఆయనతో ఉన్నాం, బెనిఫిట్స్ అందరూ పొందారు. వాసన్న గుండా బెనిఫిట్ పొందలేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అంటే అది జగమెరిగిన సత్యం కానే కాదు.
ఎవ్వరు ప్రతి ఒక్కళ్ళు అటున్నోళ్ళు ఇటున్నోళ్ళు ఇటువైపు కూర్చున్నోళ్ళు ఇటువైపు కూర్చున్నోళ్ళు మేము including all each and everything. ఒకళ్ళు అంటున్నారు కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టారు, ఆయనకున్న కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు అని. ప్రకాశం జిల్లానే కాదు కదా, రాష్ట్రం మొత్తం మీద కార్యకర్తలు ఎవరన్నా బాగుపడ్డారు అని అంటే అది ఒక్క వాసన నియోజకవర్గంలోనే కాదని నిజంగా ఆ పక్కన చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరిని అడగమని చెప్పండి వాళ్ళ మనస్సాక్షికి. ఇప్పుడంటే భయపడో మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రెజర్స్ పెడుతున్నారనో మాట్లాడుతున్నారు. వాళ్ళని అడగండి, వాళ్ళు ఎవరు వాసన వాళ్ళు కానీ ఎవరు బెనిఫిట్ పొందలేదా? బెనిఫిట్స్ పొందకుండానే ఊరక జనాలకి సేవ చేయడానికే వచ్చారు.